హాయ్ అండి. 3 పీస్ కుర్తీ సెట్ అయితే బుక్ చేశాను. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే వచ్చేసింది. క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది. నాకు ఈ ప్యాటర్న్ అనేది చాలా యూనిక్గా అనిపించిందండి. అంటే మనకి అంగారక్ టైప్లో ఉంది కానీ ఫ్రంట్లో వి షేప్ వచ్చేసి తర్వాత మళ్ళీ ఇంకొక స్టెప్ లాగా వచ్చిందనమాట. ఫ్రంట్ యోక్ పార్ట్ చున్నీ చూసారు ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. కాటనే తీసుకోండి, మనకి రీజనబుల్ కాస్టే. అంటే మనకి ఇంత డిజైన్ ఇచ్చారు కాబట్టి చాలా రీజనబుల్గానే ఇచ్చారని నేను అనుకుంటున్నాను. ఇక చూసారు కదా, ఇలా షేప్ వచ్చేసి మళ్ళీ ఇలా షేప్ వచ్చి ఇలా వచ్చిందనమాట. 3 స్టెప్, ప్రతి స్టెప్కి లేస్ కూడా ఇచ్చారు, నేను చూపిస్తాను. లాస్ట్ స్టెప్ మాత్రం ఫ్రిల్స్ ఇచ్చారనమాట. గేరా చూసారు ఎంత ఉందో, చాలా బాగుందండి. ఇంకోండి గేరా చూడండి. ప్రతి స్టెప్ దగ్గర చిన్న చిన్నగా వచ్చినాయి ఫ్రిల్స్. లాస్ట్ స్టెప్ మాత్రం ఎక్కువ ఫ్రిల్స్ ఇచ్చారు పై దానికన్నా, అందుకనే మనకి లుక్ అనేది బాగా వచ్చింది. ఇలా వస్తుంది అనమాట. చున్నీ అంతా కూడా బాగుంది, ప్యూర్ కాటను. నాకు కలర్ కూడా షేడ్ కాదండి, బాగుంది క్వాలిటీ కూడా.